నడువమని చెప్పుట సులభమా?
చెప్పుట సులభమా? అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి, ఆయన పక్షవాయువు గలవాని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా, వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుష్యులకిట్టి అధికారమిచ్చిన దేవుని మహిమపరచిరి.
మహిమపరిచిరి. కాబట్టి మరి ఇక్కడ మనం గమనించినట్లయితే మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేస్తున్నారు? దేవుని మరి ఎవరితో మాట్లాడుతున్నాడంటే శాస్త్రులతో మాట్లాడుతున్నాడు యేసుప్రభు వారు. శాస్త్రులు ఏం చేస్తున్నారంట? దురాలోచనలు చేస్తున్నారు.
చేస్తున్నాను.
ఈనాటి శాస్త్రులు చాలామంది ఉన్నారు. దురాలోచనలు చేసే, దేవుని కార్యాల మీద దురాలోచనలు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. పిల్లలు క్రైస్తవులు కూడా ఇలాంటి శాస్త్రులు ఉన్నారు. శాస్త్రులు కొంతమంది ఉన్నారు. ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకుంటా ఉంటే దేవునికి తెలిసింది, యేసుప్రభు వారికి తెలిసిపోయింది. వారి యొక్క తలంపులు గ్రహించాడు యేసుప్రభు వారు. గ్రహించి మీరెందుకు హృదయంలో దురాలోచనలు చేస్తున్నారు, ఎందుకు దేవదూషణ చేస్తున్నాడని నన్ను గురించి అంటున్నారు, మీరు అనుకుంటున్నారు. మరి నీ పాపంలో క్షమింపబడి ఉన్నావని చెప్పుట సులభమా, లేచి నడువమని చెప్పుట సులభమా? ఏ సులభమా చెప్పండి? పాపాలు క్షమించబడి ఉన్నాయని చెప్పడం సులభమా, లేకుంటే నువ్వు లేచి నడవమని చెప్పడం సులభమా? ఏది సులభంగా జరిగే కార్యము? సులభంగా ఏది జరుగుతుంది?
పాపాలు
పాపాలు క్షమించబడి ఉన్నాయి అని చెప్పడం సులభం, అంతే కదా, నిజమే.
క్షమించు.
కానీ అక్కడ జరిగిన విషయం ఏంటి? పాప క్షమాపణ జరిగింది, ప్లస్ రెండోది స్వస్థత
లేచిన స్వస్థత.
జరిగింది.
జరిగింది, స్వస్థత కూడా జరిగింది. కాబట్టి ఆ విధంగా మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేయుచున్నారు? నీ పాపంలో క్షమింపబడి ఉన్నావని చెప్పుట సులభమా, లేచి నడువమని చెప్పుట సులభమా? లేచి నడువమని చెప్పుట సులభమా? అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెను. కాబట్టి పాపాలు క్షమించడానికి అధికారం ఎవరికి ఉంది? పాపాలు క్షమించడానికి అధికారం ఎవరికి ఉంది? యేసుక్రీస్తు ప్రభు వారికి, మనుష్య కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి అధికారం ఉంది.
యేసు ఉంది.
కాబట్టి మీ పాపములు క్షమించబడి ఉన్నాయని యేసుక్రీస్తు ప్రభు వారు తెలియపరిచినారు.
క్షమింపబడి.
నీ పాపములు క్షమించబడి ఉన్నాయని ఆ యొక్క వ్యక్తితో మాట్లాడినాడు. సో కాబట్టి పక్షవాయువు కలిగినటువంటి మంచం పట్టినటువంటి ఆ వ్యక్తితో నీ పాపాలు క్షమించబడి ఉన్నాయని చెప్పేసి నీ మంచం ఎత్తుకుని లేచి నడవమని చెప్పేసి చెప్పినాడు. చెప్తే ఆ ప్రకారంగా వాడు ఏం చేసినాడు? పక్షవాయువు గలవాని చూచి నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పినాడు. నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. ఎక్కడికి పోయినాడు వాడు? వాళ్ళ ఇంటికి పోయినాడు. జనులు అది చూచి భయపడి మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుని మహిమపరచిరి. కాబట్టి ఇక్కడ అధికారము ఎవరిచ్చాడు? తండ్రి అయినటువంటి దేవుడు ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? యేసుక్రీస్తు ప్రభు వారికి ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ రూపంలో ఉన్నాడు? మనిషి రూపంలో ఉన్నాడు.
ఉన్నాడు.
కాబట్టి మనుషులకిట్టి అధికారం ఇచ్చిన, మనుషుల కంటే మనం కూడా మనుషులమే కదా. కాబట్టి మనకు కూడా అధికారం ఉందా లేదా? మనకు అధికారం ఇచ్చింది ఎవరు?
యేసు.
యేసుక్రీస్తు ప్రభు వారు. యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే అధికారం లేదు, ఆయనకు మాత్రమే స్వస్థత వరం లేదు. మనకు కూడా దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు స్వస్థతను వరాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం కూడా ఎవరి నామాన స్వస్థత చేయాలి? ఎవరి నామాన స్వస్థత కలుగుతుంది? ఎవరి నామాన దయ్యాలు
యేసునామం,
యేసునామం.
వణుకుతాయి?
యేసునామం,
ఎవరి పేరు చెప్తే దయ్యాలు విని వణుకుతాయి అంటే యేసుక్రీస్తు పేరు చెప్తే విని వణుకుతాయి.
యేసునామం.
సో కాబట్టి ఆ విధంగా కింద పడేసి వాడిని మరి ఇబ్బంది పెట్టేసి వెళ్ళిపోతాయి. వాళ్ళు దేవునికి లోబడకుండా, దేవుని చిత్తం చేయకుండా, ప్రార్థన చేసుకోకుండా, బైబిల్ చదువుకోకుండా వాళ్ళు వాళ్ళని కొలుస్తున్నాం వీళ్ళని కొలుస్తున్నాం అనే వాళ్ళు ఉన్నట్లయితే దయ్యాలు వాళ్ళని విడిచిపెట్టి పోవు, వాళ్ళని విడిచిపెట్టి పోకుండా ఉంటాయి. అయితే దేవుని శక్తి ముందు మరి ఆ దయ్యాల శక్తులు ఏమాత్రం కూడా సాటిరావు. కాబట్టి విడిచిపెట్టి వెళ్ళిపోతాయి, విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. కాబట్టి ప్రార్థన చేస్తే ప్రార్థన ద్వారా అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రియులారా. సో కాబట్టి చూసి కూడా మరి నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నారు. దయ్యం వెళ్ళిపోయిందంటే ఏడ వెళ్ళిపోయింది అని మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఎక్కడ వెళ్ళిపోయింది? అట్లే ఉండాలి, అట్లనే జరగాలి, నీట్గా జరగాలి, అట్లనే స్వస్థత కలిగే ఉండాలి అని మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి అట్లనే ఉంటుంది. నడుము వంగిపోయిన స్త్రీ స్వస్థత కలిగినప్పుడు 20 సంవత్సరాల నుంచి నడుము వంగిపోయిందంట. స్వస్థత కలిగినప్పుడు మరి మా అత్త అట్టనే ఉండాలని చెప్పేసి అంటుంది ఒక ఆమె టంగుటూరులో. మరి ఆ విధంగా అట్లనే ఉండాలంట. కరెక్ట్ అట్లనే ఉంటుందమ్మా. మరి మళ్ళీ తాయెత్తులు కట్టించుకుంటే మళ్ళా ఒక దయానికి బదులు ఎన్ని దయాలు వస్తాయి? 7 దయాలు వచ్చి కూర్చుంటాయి.
ఏడు
మళ్ళా మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరి ఘోరమైనటువంటి స్థితిగా మార్చేస్తాయి.
మార్చేసి.
కాబట్టి మరలా తిరిగి మరి దురాత్మల జోలికి పోకూడదు, అవకాశాలు ఇవ్వకూడదు. దేవుని చిత్తాన్ని చేసే వ్యక్తిగా ఉండాలి. ప్రార్థనకు రాలేనటువంటి స్థితిలో ఉన్నారు, ప్రార్థనకు పంపించలేనటువంటి స్థితిలో ఉన్నారు, ప్రార్థనకు వెళ్ళే వాళ్ళని ఆటంకం చేసే స్థితిలో ఉన్నారు. కాబట్టి ఏం అపార్థం చేసుకుంటారో ఏమో, సగానికి సగం మంది ఇంట్లో, సగానికి సగం మంది 6 మంది 7 మంది ఉంటారు. ప్రార్థన కూర్చోమంటే ముగ్గురు, ఇద్దరు ముగ్గురు కూర్చుంటారు. ఇద్దరు ముగ్గురు ఇంట్లో దాచిపెట్టుకొని ఉంటారు. వాళ్ళు లోపల కూర్చొని తొంగి తొంగి చూస్తూ కూర్చొని ఉంటారు. ఇట్లాంటి గృహాలు, అనేక క్రైస్తవ గృహాలు ఉన్నాయి ప్రియులారా. కాబట్టి దేవుని చిత్తాన్ని చేసేవారుగా మనము ఉండాలి. దేవుని యందు ఆనందించేవారుగా ఉండాలి. దేవునికి సమయాన్ని ఇచ్చేవారుగా మనము ఉండాలి. మరి చాలామంది స్త్రీలు అయితే ఇద్దరిద్దరు మరి కూర్చొని వ్యవహారాలు కొట్టుకుంటా కూర్చోవడం, బారకట్టలు ఆడుకుంటూ కూర్చోవడం బయట, మరి సమయం అంతా రోజంతా బారకట్టలు, రోజంతా వ్యవహారాలు, మరి అట్లా అటువంటి పరిస్థితులలో ఉన్నవారు లేకపోలేదు ప్రియులారా. తర్వాత మరి మనం గమనించినట్లయితే దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే యెహెజ్కేలు గ్రంథంలో ఇటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి వారి మీద మరి ఏమని మాట్లాడుతున్నాడంటే దేవుడు యెహెజ్కేలు గ్రంథంలో 36వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 25వ వచనం, 36వ అధ్యాయము 25వ వచనం,
20 ఎంత?
25, 36:25. యెహెజ్కేలు గ్రంథము 718వ పేజీ,
36.
25.
మీ అపవిత్రత యావత్తు పోవునట్లు
మీ అపవిత్రత యావత్తు పోవునట్లు
నేను మీ మీద శుద్ధజలము చల్లుదును.
తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఆనాటి ప్రజలతో మాట్లాడుతున్నాడు, దేవుని పిల్లలతో మాట్లాడుతున్నాడు. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును.
శుద్ధజలము చల్లుదును. మీ విగ్రహముల వలన
మీ విగ్రహముల వలన
మీకు కలిగిన అపవిత్రత అంతయు
మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను.
తీసివేసెదను.
చూడండి, మీకు అంటే అపవిత్రత ఎట్లా కలుగుతుంది అంటే ఎట్లా కలుగుతుంది, ఎవరి వలన కలుగుతుంది అపవిత్రత?
విగ్రహము.
విగ్రహముల వలన కలుగుతుంది. కొంతమంది ఇంట్లోకి వస్తాము అంటే, ప్రార్థన చేస్తామంటే అన్న అంటూ అన్న అంటూ అంటుంట ఏమంటూ నాకు అర్థం కాదు, నాకేం దిక్కేది లేదు. నాకు ఇవ కొత్త కొత్త విషయాలు మాట్లాడుతూ ఉంటారు, కొత్త కొత్త పదాలు ఉపయోగిస్తూ ఉంటారు. సరే అంటంట బయటనే చేయలేనా, బయటనే చేసుకోలేనా, ఇంట్లోకి వస్తే అంట అవుతుందంట. అంటూ అవి ఉండడం వల్ల వాళ్ళకు అంటూ అని దేవుడు చెప్తున్నాడు. మరి ఏమని చెప్తున్నాడు? మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత, అపవిత్రతను ఏమంటారు?
కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను.
అంటూ అంటున్నారు. ఏమంటున్నారు? కలిగిన అంటూ అంతయు తీసివేసేదను. దేనివల్ల అంటు కలుగుతుంది?
విగ్రహములు.
విగ్రహములు ఉండడం వలన అంటు కలుగుతుంది.
అంటూ అంటే అపవిత్రత, అపవిత్రత, ఆ అపవిత్రత అంతటిని కూడా నేను తీసేస్తానని దేవుడు చెప్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు, దేవునికి స్థానం ఇస్తే దేవుడు తీసేస్తాడు. దేవునికి స్థానం ఇవ్వకుండా, దేవుని సేవకుని లోనికి రానివ్వకుండా, దేవుని యొక్క మాటలు వినకుండా, పాపాలు ఒప్పుకోకుండా, క్షమాపణ అడుక్కోకుండా, మత ప్రచారం అనే పేరు పెట్టి చేస్తూ ఉంటే అంటూ అంటుగానే ఉంటుంది, అపవిత్రత అపవిత్రతగానే ఉంటుంది. చివరికి నరకానికి పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో కాబట్టి అపవిత్రత అంతా కూడా నేను తీసేస్తానని దేవుడు, తండ్రి అయిన దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. తర్వాత ఏమంటున్నాడు? నూతన హృదయము మీకు ఇచ్చేదను.
మీకు ఇచ్చేదను.
కాబట్టి చూడండి, ఆ విగ్రహాలు పూజించే వారికి తర్వాత క్రైస్తవ బిడ్డలకు మాట్లాడితే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఎంత తేడా ఉంటాయంటే చెప్పలేనంత తేడా ఉంటాయి. అంత తేడా ఉంటుంది. దేవుని పిల్లలకి, అంటుతో ఉన్నటువంటి పిల్లలకి ఎంత తేడా, చాలా తేడా ఉంటుంది వాళ్ళ మాటలు. కాబట్టి నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలగజేసేదను.
ఇచ్చేదను, కలుగజేసేదను.
రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
నా ఆత్మను మీ యందు ఉంచి
ఆత్మను నా కట్టడలను అనుసరించు వారిని గాని
నా కట్టడలను అనుసరించి వారిని గాను
నా విధులను గైకొను వారిగాను మిమ్మును చేసేదను.
మిమ్మును చేసేది, నా విధులను గైకొని వారిని గాను మిమ్మును చేసేదని అంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళి వారి యొక్క పవిత్రత కాపాడుకుంటూ అపవిత్రత తొలగించుకొని యేసుప్రభు రక్తంలో కడగబడి దేవుని పిల్లలుగా మార్చబడి దేవుని యొక్క సారూప్యంలోనికి ఎదుగుతున్నటువంటి వారి యొక్క మాటలన్నీ కూడా మారిపోతాయి. దేవుని యొక్క స్వరూపం, దేవుడు ఎట్లా మాట్లాడతాడో ఆ విధమైనటువంటి మాటలు మాట్లాడేవారుగా ఉంటారు. కాబట్టి వారిలో నూతన స్వభావం అనేది వస్తుంది. రాతి గుండె అనేది కఠినమైనటువంటి మనస్సు. కొంతమందికి ఎన్నిసార్లు మాట్లాడినా కఠినమైన మాటలే మాట్లాడుతుంటారు, అదే మాటలు మాట్లాడుతుంటారు, వ్యర్థమైన మాటలే మాట్లాడుతుంటారు, పనికొచ్చే మాటలు ఒక్కటి కూడా మాట్లాడరు, ఇతరులకు పనికొచ్చే మాటలు మాట్లాడనే మాట్లాడరు. దేవుని గురించినటువంటి మాటలు వాళ్ళ హృదయంలో నుంచి బయటికి రానేరావు. హృదయం నిండిన దాన్ని బట్టి పెదవులు మాట్లాడుతూ ఉంటాయి. కాబట్టి మరి రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించే వారిని గాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మల్ని చేస్తాను. వేరే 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 రకాలైనటువంటి పనులు చేసుకుంటే వాళ్ళందరినీ కూడా మరి ఏంటిగా మార్చుస్తానంటున్నాడు దేవుడు? నా కట్టడలను నా విధులను చేసేవారినిగా, నా పనులను చేసేవారినిగా, నా విధులను గైకొనేవారినిగా, నేను చెప్పినటువంటి పనిని పనికి లోబడి నేను చెప్పే పని చేసేవారినిగా దేవుడు మిమ్మల్ని మారుస్తానని దేవుడు తెలియపరుస్తున్నాడు. తండ్రి అయినటువంటి దేవుడు తెలియపరుస్తున్నాడు. నా యొక్క ఆత్మను మీ యందు ఉంచుతానంటున్నాడు. కాబట్టి ఆ విధంగా చేస్తాడంటున్నాడు. కాబట్టి మరి వాక్యం వింటున్నటువంటి బిడ్డల్లో ఎవరైనా కఠిన హృదయం కలిగి ఉండి కఠినపరుచుకొని జీవిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నట్లయితే వారు యేసుప్రభు రక్తంలో, ప్రభా నన్ను క్షమించు ప్రభా, నేను ఇంకా అంటులో జీవిస్తున్నాను, ఇంకా నేను అపవిత్రతలో జీవిస్తున్నాను, ఇంకా విగ్రహముల వలన కలిగినటువంటి అపవిత్రతలో నేను జీవిస్తున్నాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా అని చెప్పేసి నీ రక్తంలో నన్ను కడుగు ప్రభా, శుద్ధీకరించు ప్రభా, నా యందు నీ నీతి నాకు దయచేయి ప్రభా, నా నోటి మాటల వలన కలిగే అపవిత్రతలో నుండి నన్ను విడిపించు ప్రభా అని ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుడు క్షమించడానికి సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అంటును తీసేసే దేవుడు, అపవిత్రతను తీసేసే దేవుడు. దేవునికి ఇష్టం లేనటువంటి బొమ్మలు కానీ, దేవునికి ఇష్టం లేనటువంటి పటాలు కానీ, దేవునికి ఇష్టం లేనటువంటి మాటలు కానీ, క్రియలు కానీ, ప్రవర్తనలు కానీ అన్నిటినీ కూడా తొలగించే దేవుడు మన ఇంటిలోనికి వచ్చి మనతో పాటు నివసించడానికి ఇష్టపడుతున్నాడు. మన హృదయంలోనికి వచ్చి మన హృదయంలో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. ఆత్మస్వరూపమైనటువంటి దేవుడు మరి యొక్క రాత్రికాల సమయంలో నీ యొక్క హృదయం అనే తలుపునొద్ద నిలబడి తడుతూ ఉన్నాడు. ఎవరైతే ఆయన యొక్క స్వరాన్ని విని తలుపు తీసినట్లయితే ఆయనతో మీరు, మీతో ఆయన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తలుపునొద్ద నిలబడి తడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయనతో అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారితో మీరు, మీతో యేసుక్రీస్తు ప్రభు వారు కలిసి భోజనము చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కలిసి మీతో కూడా నివసించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడుగా ఆత్మరూపిగా మన మధ్యన సంచారం చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా మనము దేవుని చిత్తాన్ని చేసేవారుగా మనము ఉన్నామా అనే సంగతి పరీక్ష చేసుకోవాలి. తర్వాత యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 40వ వచనము చదువుకొని మనము ముగించుకుందాం. 32వ అధ్యాయం 40వ వచనము, యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 40వ వచనం, 32:40. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు,
నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు
నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను.
నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను.
వారు నన్ను విడవకుండునట్లు, వారి హృదయములో నా ఎడల భయభక్తులు పుట్టించెదను.
వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను.
భయభక్తులు పుట్టించెదను.
వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించే దేవుడు.
ఆ
మన దేవుడు మనకు మేలు చేసే విషయంలో ఆనందించే దేవుడు, మీకు మేలు చేసే విషయంలో ఆనందించే దేవుడు. ఆయన కులాలు చూడడు, మతాలు చూడడు, స్త్రీ పురుష భేదాలు చూడడు, అందరికీ మేలు చేస్తాడు. కాబట్టి వారికి మేలు చేయడానికి, మీకు మేలు చేయడానికి మీ యందు ఆనందించే దేవుడుగా ఉన్నాడు. నా పూర్ణ హృదయంతోనూ నా పూర్ణాత్మతోనూ ఈ దేశంలో నిశ్చయముగా వారిని నాటెదను అంటున్నాడు. కాబట్టి పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో మరి నీవు నివసించే దేశంలో నిన్ను నాటే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి తండ్రి అయినటువంటి దేవుడు యెహోవా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రియులారా. కాబట్టి మరి మీ యొక్క హృదయంలో దేవుని యందు భయభక్తులు పుట్టించే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన యందు ఆనందింపజేసే దేవుడుగా ఉంటున్నాడు. ఆయనలో కలిగే మేలును మనం అనుభవించే వారంగా చేసే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మేలు చేసే విషయంలో విసుకక మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మరి దేవుని గట్టిగా పట్టుకోవాలి. ప్రభా, నన్ను ఆశీర్వదించేదాకా నేను నిన్ను వదిలిపెట్టను ప్రభా అని యాకోబు వలె యబ్బోకు రేవు దగ్గర రాత్రంతా కూడా పెనుగులాడినటువంటి యాకోబును మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి మనం యాకోబు వలె రాత్రంతా కూడా దేవునితో పోరాడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. నన్ను ఆశీర్వదించేదాకా నిన్ను వదిలిపెట్టను, నా కుటుంబాన్ని ఆశీర్వదించేదాకా, నా భర్తను ఆశీర్వదించేదాకా, నా భార్యను ఆశీర్వదించేదాకా, నా కుమారుని ఆశీర్వదించేదాకా, నా కుమార్తెను ఆశీర్వదించేదాకా, మా పిల్లల్ని ఆశీర్వదించేదాకా మరి నేను నిన్ను వదిలిపెట్టను ప్రభా అని చెప్పేసి రాత్రంతా మనము రాత్రంతా దేవునితో పెనుగులాడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ప్రార్థనలో పోరాడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. రాత్రంతా ప్రార్థన, నిద్ర మేల్కొని ప్రార్థన చేయవలసినటువంటి వారంగా ఉంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఫలితాన్ని మనము పొందుకోగలుగుతాం. ఆ విధంగా చేయడానికి దేవుడు మనకు తన యొక్క విశేషమైనటువంటి కృపను, కనికరమును మన పట్ల దేవుడు చూపించి నడిపించునుగాక. దేవుడు తన మాటలు దీవించి మన వినికిడిలో ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. God bless you all. ప్రార్థన చేయండి.